హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నా చూడండి. పాట్ నెక్ బ్యాక్ సైడ్ ఇదే విధంగా మనం కట్ చేయాలి. ఇక్కడ మనం చంక లూజు ఎంత ఉందా అని చూసుకోవాలి. అది బ్లౌజ్ తోటి ఈ విధంగా నాకు 15 వచ్చిందండి. అయితే ఇది 30 సైజు బ్లౌజ్ అన్నట్టు. ఇలా 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్కి ఇలా హెచ్చు తగ్గులు ఉంటే మనం కట్ చేసుకోవాలి. ఫుల్ హ్యాండ్ పెట్టమన్నారండి, కానీ ఈ క్లాత్ అసలు కాటన్ కాదు, పాలిస్టర్ కాదు, అసలు సన్నగా జారిపోతుంది అసలు. అది 80 సెంటీమీటర్స్ క్లాత్, బ్యాక్ ఫ్రంటే వచ్చేస్తుంది అది. ఈ క్లాత్లో ఫుల్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు. ఎల్బో హ్యాండ్స్ కూడా రావు దీంట్లో, అందుకే చూస్తున్నా మళ్ళీ ఒకసారి తర్వాత హ్యాండ్స్కి వేరే క్లాత్ జాయింట్ చేద్దాంలే అని. మళ్ళీ బ్యాక్ అయితే బ్యాక్ ఫ్రంట్ మెయిన్ కదా మనకి బ్లౌజ్, అందుకే ఇలా తీసుకుంటున్నా. మనము ఫస్ట్ హైట్ చూసుకోవాలి, తర్వాత వెనకాల నెక్ ఎంత ఉందా అని ఇలా ఆది బ్లౌజ్తో ఇలా పట్టుకొని చూసుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ ఖర్చుకి, పైన హాఫ్ ఇంచు నెక్కి వదిలిపెట్టుకొని ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఇదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి ఏ బ్లౌజ్ అయినా సరే. ఇలా క్లాత్ పైన ఆది బ్లౌజ్ వేసుకొని ఈ విధంగా మనం నెక్ ఎంత వెడల్పు ఉంది, ఎక్కడి వరకు ఉందని మనం ఇలా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి అక్కడక్కడ. ఇప్పుడు మనం స్కేల్తో మళ్ళీ దీన్ని స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని మనము గీసుకోవాలి. షోల్డర్ ఎంత ఉందని చూసుకోవాలి. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు వదిలిపెట్టుకోవాలి. అదేవిధంగా చంక లూజు కూడా మనం ఎంత ఉందని మనం ఇక్కడ నుంచి చంక జాయింట్ల వరకు ఎక్కడ ఫస్ట్ కుట్టు వరకు మనం మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు. ఇక్కడ నెక్ నాకు 5.5 వచ్చింది. అదే 5.5 నెక్ వచ్చేసి 2.25, షోల్డర్ వచ్చేసి 3 అట్లా పెట్టుకోవాలి. 2.5 కుడితే మనకు 2.25 అట్లా వస్తుంది. చిన్న సైజ్ బ్లౌజ్ ఇది. ఇక్కడ 2.25, ఇక్కడ 3 పెట్టుకోవాలి. అప్పుడే మనకు పాట్ నెక్ అను రౌండ్ బాగా వస్తుంది. ఈ విధంగా మనకి 3 ఇంచులకి హాఫ్ ఇంచు మనం లోపలికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకు రౌండ్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నట్టు నెక్ నుంచి షోల్డర్ నుంచి కిందికి 3 ఇంచులు హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి లోపలికి. అప్పుడే మనకు బాగా వస్తుంది. చంక దగ్గర కూడా 1.5 ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. లూజ్ చంక దగ్గర లూజ్ రాకుండా వస్తుంది. ఇప్పుడు నడుము లూజు ఎంత ఉందా అని మనం మార్కింగ్ చేసుకోవాలి. రెండు కలుపుకోవాలి. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ ఒకసారి కట్ మార్కింగ్ అయిపోయింది కదా, మళ్ళీ ఒకసారి మనం హైట్ కొలుచుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు క్లాత్ అసలు జారిపోతుంది, క్లాత్ సెమీ కాటన్ లాగా ఉంది. అసలు చేతి పెడితే చేతికి వచ్చేస్తుంది, అంత సన్నగా ఉంది. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ తీసుకుంటా దీంట్లోనే ఈ విధంగా మనకి ఇక్కడ చంక కట్ చేసినాం కదా బ్యాక్ పార్ట్, అక్కడ మనకు ఫ్రంట్ నెక్ వస్తుంది కదా కొంచెం ముందుకి, ఇలా మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. కింద ఎల్బో హ్యాండ్స్ అయితే రావు దీంట్లో, వేరే క్లాత్ అనేది జాయింటింగ్ చేసుకొని ఎల్బో హ్యాండ్ తీసుకోవాలి. సేమ్ బ్యాక్ పార్ట్ లాగానే మనం క్రాస్ వేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని ఉక్స్ పట్టి ఎంత ఉందని మనం చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి ఫ్రంట్ నెక్. అప్పుడే మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఇక్కడ ఈ క్లాత్ పైన చాక్ పీస్ అనేది మార్కర్ అసలు పాడట్లేదు, ఈ క్లాత్ అట్లా ఉంది, అందుకే కనిపించట్లేదు మీకు. ఇక్కడ చూపిస్తున్నట్టు ఉక్స్ పట్టి ఎంత ఉందో కూడా మనం చెక్ చేసుకోవాలి. పైన నెక్ నుంచి 4 ఉక్స్ దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. మనకు అందులోనే ఉక్స్ పట్టి మధ్యలో డాట్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మధ్యలో డాట్ కోసం షోల్డర్ నుంచి మధ్యలో డాట్ ఉంటుంది కదా సైడ్ బ్లౌజ్ది, ఆ రెండు మనం పట్టుకొని పొడవు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఉక్స్ పట్టి ఇక్కడ లాస్ట్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఏ బ్లౌజ్కి అయినా సరే మనం మధ్యలో డాట్ వేస్తాం కదా, చిన్నగా అయిపోతుంది ఫ్రంట్ పార్ట్ అనేది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంతే అండి, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా ఇప్పుడు మన ఫ్రంట్ మధ్యలో డాట్, మెయిన్ డాట్ ఎంత పొడవు ఉందని చూసుకోవాలి. పావు తక్కువ 2 వచ్చింది. సేమ్ అంతే అదే విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకోవాలి మెయిన్ డాట్ దగ్గర, మధ్యలో డాట్ దగ్గర. అంతే. ఇందులో ఎల్బో హ్యాండ్స్ తీయమన్నారు 80 సెంటీమీటర్స్ క్లాత్లో. అసలు సరిపోతుందో లేదో, చాలా హెచ్చు తగ్గులు వచ్చినాయి కింద, అందుకే ఈ విధంగా కట్ చేస్తున్నా నేను. అయినా కానీ వస్తాయి. క్లాత్ అనేది సరిగ్గా లేదు అసలు. ఇది చూస్తాం, హాఫ్ హ్యాండ్సే వస్తాయి.
9 ఇంచులు వస్తుంది. 10 ఇంచెస్ కదా మనకి ఎల్బో హ్యాండ్, హాఫ్ ఇంచు తక్కువ వస్తుంది. కింద కూడా మళ్ళీ హెచ్చు తగ్గులు వచ్చి వస్తాయి. ఇందులో చూడండి, కట్ చేస్తే ఇప్పుడు నేను ఇంత వచ్చింది. మళ్ళీ స్ట్రైట్గా వేసుకుంటే ఈ విధంగా చెక్ చేసుకోవాలి హ్యాండ్ పొడవు, హ్యాండ్లో ఎంత లూజ్ ఉందని. హ్యాండ్ ఆది బ్లౌజ్ తోటి ఇలా వేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచు 9 ఇంచెస్ వస్తుంది. కింద మళ్ళీ మనం 1 ఇంచు జాయింటింగ్ చేసుకోవాలి ఎల్బో హ్యాండ్కి. ఈ లోతు అనేది హ్యాండ్కి మనం 3 ఇంచులు తీసుకోవాలి. ఏ బ్లౌజ్కి అయినా సరే 40 సైజు బ్లౌజు 36 అయితే 3.25 3.5 అలా తీసుకోవాలి. నేను ఇక్కడ 3 ఇంచులు తీసుకున్నా ఈ బ్లౌజ్కి ఇక్కడ లోతు. లేకుంటే ఇలా మనం ఆది బ్లౌజ్ వేసుకొని కూడా మనం లాస్ట్ కుట్టు వారికి చెక్ చేసుకొని మార్కింగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూపించినట్టు ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. క్లాత్ అసలు జారిపోతూ ఉంది, అందుకే ఓకే సర్దడమే అయిపోతుంది. అంతే అండి, హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పెడతా నేను, పాట్ నెక్ ఏ విధంగా వచ్చిందో కుట్టిన తర్వాత కూడా చూడండి. మన డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై చేస్తా. ఇక్కడ షేప్ బెల్ట్ కూడా రాదు మనకి, వేరే క్లాత్లో తీసుకోవాలి. రావట్లేదు షేప్ బెల్ట్ కూడా. 80 centimetres cloth. Thank you for watching.